ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులకందరికీ కూడా అభినందనలు. సెప్టెంబరు 28న విశ్వనరుడు నవయుగ కవి చక్రవర్తి శ్రీ gurram jashuva గారి జయంతి సందర్భంగా ఆయనకు నివాళిగా ఈ ప్రసంగాన్ని మీకు అందిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన swadhyaya సంపాదకులు kovela santosh kumar గారికి ఆశీస్సులు తెలుపుతున్నాను. ఆధునిక telugu కవిత్వంలో నవయుగ వైతాళికుడు అనదగ్గ కవి gurram jashuva గారు. jashuva అనేది క్రైస్తవ సంప్రదాయానికి సంబంధించిన పేరు. jashuva అంటే గాడ్ is my salvation అని అర్థం. అంటే భగవంతుడే నా మోక్షం. దానిని జాషువాలో ఉన్న 6 అంకెలను అదృష్ట సంఖ్యగా భావిస్తారు. సెప్టెంబర్ 28న 1895లో ఈ మహాకవి జన్మించారు. జూలై 24, 1971న పరమపదించారు. అప్పుడు భావకవిత్వం రాజ్యమేలుతుంది. ఆ సమయంలో సామాజిక ప్రయోజనం కోసం రచనలు చేసిన గొప్ప కవి jashuva. ఛందస్సు ఆయన కలంలో అందంగా ఇమిడిపోయింది. ఆయన పద్యాలు హృదయాలు ద్రాక్షాపాకాలు. బమ్మెరపోతన, కరుణశ్రీ, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి కవితా రీతులు, భావ సౌకుమార్యం ఆయన కవిత్వంలో మనకు దృగ్గోచరమవుతాయి. ఆయన కులం వల్ల ఆయనను కొందరు దూరం పెట్టాలని చూశారు. కానీ చీత్కారాలు చేసిన వారే ఆయనకు సత్కారాలు చేయవలసి వచ్చింది. ప్రస్తుత పల్నాడు జిల్లా వినుకొండలో ఆయన పుట్టారు. ఆయన ఆత్మవిశ్వాసం ఈ పద్యములో ప్రతిఫలిస్తుంది చూడండి. వినుకొండన్ జనియించితిన్ సుకవితావేశంబు చిన్నప్పుడే నన్ను పెండ్లాడే మదీయ కావ్యములు నానా రాష్ట్ర సత్కారముల్ గొని కూర్చన్ సుయశస్సు కల్గుదురు నాకున్ భక్తులై నేనెరుంగని వారాంధ్రతలానా బహుసంఖ్యల్ సాహితీ బంధువుల్. నవయుగ కవి చక్రవర్తిగా ప్రఖ్యాతిగాంచిన వాడు ఆయన. తన మతం మానవత్వం అని గర్వంగా చెప్పుకున్నాడు. ఆయన పద్యపు నడక ఆయన ఇంటి పేరైన గుర్రపు నడకలా లయాన్వితంగా వినసొంపుగా ఉంటుంది. దళిత వర్గ జలమూర్తిగా ఆయన ప్రకాశించాడు. పాండిత్యానికి, జ్ఞానానికి కులం అవరోధం కాదని ఆయన నిరూపించాడు. ఆయన తల్లిదండ్రులది ఆనాటికే కులాంతర వివాహం. మొదట టీచరుగా, తర్వాత మూకీ సినిమాల వ్యాఖ్యాతగా ఆయన జీవనం సాగించాడు. తర్వాత గుంటూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో telugu పండితుడిగా 14 సంవత్సరాలు పనిచేశాడు. దళితుడని హిందువులు, హిందూ మత సంబంధ రచనలు చేస్తున్నాడని క్రైస్తవులు ఆయనను దూరం పెట్టారు. క్రమంగా ఆయన నాస్తికత్వం వైపు మొగ్గు చూపారు. 1964లో ఆయన ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి సభ్యునిగా ఎన్నికైనారు. ఆయన చిత్రకారుడు, గాయకుడు కూడా. దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు ఆయనకు కవిత్వంపై ఆసక్తి కలిగించారు. ఆయన 36 గ్రంథాలు, ఎన్నో కవితా ఖండికలు రచించారు. గబ్బిలము 1941లో వచ్చిన రచన, అది ఆయన యొక్క మ్యాగ్నమ్ ఓపస్గా చెప్పవచ్చు, కళాఖండం. కాళిదాసు మేఘ సందేశం తరహాలో ఒక దళితుడు తన వేదనను కాశీ విశ్వనాథునికి తెలుపమని ఒక గబ్బిలంతో సందేశం పంపుతాడు. గుడిలో దళితులకు ప్రవేశం లేదు గాని గబ్బిలానికి ఉంది కదా. ఫిరదౌసి, కోకిల, రణచ్యుతి, శిశువు, సాలీడు, సందేహడోల, చీట్లపేక, శ్మశానవాటిక, క్రీస్తు చరిత్ర మొదలైనవి ఆయన సృజనాత్మకతకు కొన్ని నిదర్శనాలు మాత్రమే. బలిజేపల్లి వారి సత్యహరిశ్చంద్ర నాటకంలోని కాటిసీనులో jashuva శ్మశానవాటిక పద్యాలు విరివిగా వాడుకునేవారు. తిరుపతి వెంకట కవులలో ఒకరైన చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారు, కవి సమ్రాట్ విశ్వనాథ వారు ఈయనకు శిష్యులు. jashuva కాలికి గండపెండేరం తొడిగి గౌరవించారు. అప్పుడు ఆయన చెళ్ళపిళ్ళ సత్కవీశుడు, చెళ్ళపిళ్ళ సత్కవీశుడు ప్రసిద్ధుడు వీరశతావధాని, ఆంధ్రుల శుభరక్తనాళముల రూపమునెత్తిన బ్రాహ్మణుండు, నా పలుకుల రాణి పాదమును, నా పలుకుల రాణి పాదమును బంగారు గగ్గరతో అలంక్రియల్ సలిపే, ఈకేమి కావలే, ఈకేమి కావలే ప్రశస్తి కవిత్వ కళావధూటికి.
ఈకేమి కావలె ప్రశస్తి కవిత్వ కళావధూటికిన్. అద్భుతమైన పద్యం. ఇక్కడ చూడండి ఆయన సంస్కారం. తన పాదాన్ని బట్టి గండపెండేరం తొడిగాడు అనలేదు, తన పలుకుల రాణి పాదము అంటే తనలో ఉన్న సరస్వతీదేవి పాదాన్ని గౌరవించాడు అని చెప్పుకున్నాడు. తర్వాత గండపెండేరానికి సరి అయిన telugu పదము, అచ్చ telugu పదము వాడాడు మహానుభావుడు, బంగారు గగ్గెర. చాలా అరుదైన పదం అది. ఆ సన్మానం తన విద్వత్తుకే గాని వ్యక్తిగతం కాదని ఆయన అభిప్రాయం. తన కులాన్ని తెలుసుకొని తనను నిరాదరించిన వారిని గురించి ఆయన వేదన చూడండి. పాండిత్యాన్ని మెచ్చుకుంటారు, ఆయన కులము తెలుసుకున్న వెంటనే ఆయనను నిరాదరిస్తారని చెప్పుకుని బాధపడుతున్నాడు. నా కవితావధూటి, నా కవితావధూటి వదనంబు ఎగాదిగజూచి రూపరేఖ కమనీయ వైఖరులగాంచి భళీ భళి అన్నవాడే మీదే కులమన్న ప్రశ్న వెలయించి చివాలున లేచిపోవుచో బాకున కృమినట్లగును పార్థివ చంద్ర వచింప సిగగున్ వచింప సిగగున్. బాధపడ్డాడు కానీ రాజీ పడలేదు ఆయన. తనపై చూపిన వివక్ష వల్ల ఆయన కవిత్వం మరింత పదును తేలింది. గవ్వకు సాటిరాని పలుకాకుల మూకల సూయ చేత, గవ్వకు సాటిరాని పలుకాకుల మూకల సూయ చేత నన్నె విధి దురినన్ నన్ను వరించిన శారద లేచిపోవునే. యువ సుధాస్థలిన్ పొడమరే రసలుబ్ధులు గంటమూనెదన్ రవ్వలు రాల్చెదన్ గరగరల్ సవరించద ఆంధ్రవాణికిన్. నా కథ అనే ఖండికలో చెప్పుకున్నారు ఇది. క్రొత్తలోకం అనే దానిలో తన కవిత్వం గురించి ఇలా చెప్పారు. మత పిచ్చిగాని మనోన్నతిగాని స్వార్థ చింతనముగాని నా కృతులందుండదు. శబ్దాకృతి బ్రహ్మానందలక్ష్మి నృత్యమునర్చున్, బ్రహ్మానందలక్ష్మి నృత్యమునర్చున్. ఎండ్లూరి సుధాకర్ గారు jashuva సాహిత్యం దృక్పథం పరిణామం అన్న పరిశోధనా గ్రంథాన్ని వ్రాశారు. అది సమగ్ర సమాలోచన. jashuva గారి స్మృతి కవిత్వంపై డాక్టర్ జట్టి ఎల్లమంద గారు పరిశోధన చేశారు. ఆయన మధుర వచస్వి బిరుదాంకితులు. ఈ వ్యాస రచయితకు ఆత్మీయ మిత్రులు, మధుర గాయకులు. jashuva గారి పద్యాలను ఆయన ఆలపిస్తూ ఉంటే మనకు రసస్ఫూర్తి కలుగుతుంది, కళ్ళు చెలుమలవుతాయి. jashuva గారి కుమార్తె హేమలత లవణం గారు jashuva ఫౌండేషన్ను నెలకొల్పి భారతీయ భాషల్లో మానవీయ విలువలను ప్రతిబింబించిన సాహితీవేత్తలకు jashuva సాహిత్య పురస్కారం అందిస్తున్నారు. ఈ పురస్కారాన్ని ఎండ్లూరి సుధాకర్ గారికి 2012లో బహూకరించారు. దాశరథి రంగాచార్య గారికి jashuva జీవిత సాఫల్య పురస్కారం, కొలకలూరి స్వరూపరాణి గారికి jashuva విశిష్ట మహిళా పురస్కారం, కాలువ మల్లయ్య గారికి దళిత సాహిత్య పురస్కారం 2013లో లభించాయి. వారు ధన్యులు. కులమతాలు గీచుకున్న గీతలు చొచ్చి, కులమతాలు గీచుకున్న గీతలు చొచ్చి పంజరాన కట్టుబడను నేను. నిఖిల లోకమెట్లు నిర్ణయించిన, నిఖిల లోకమెట్లు నిర్ణయించిన నాకు తరుగులేదు, నాకు తిరుగులేదు, విశ్వనరుడనేను. తిరుగులేదు తరుగులేదు విశ్వనరుడనేను. నిజంగా ఆయన విశ్వనరుడే. కవి అమరుడని, అతడు చిరంజీవని jashuva చెప్పాడు. రాజులకు కవులకు ఉన్న తేడా చూడండి ఎంత బాగా చెప్పాడో. రాజు మరణించెనొక తార రాలిపోయే, రాజు మరణించె ఒక తార రాలిపోయే, సుకవి మరణించె ఒక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహములయందు, సుకవి జీవించు ప్రజల నాలుకలయందు.
సుకవి జీవించు ప్రజల నాలుకలయంతు. కవి అమరుడు, ఆయనకి మరణం లేదు. jashuva వంటి మహాకవులకు జయంతులే కాని వర్ధంతులు ఉండవు మిత్రులారా. జయంతి తే సుకృతినో రససిద్ధా కవీశ్వరాః నాస్తి యేషాం యశః కాయే జరామరణజం భయం అని భర్తృహరి తన సుభాషితములో చెప్పినది jashuvaకు అన్వర్థమవుతుంది. జ్ఞానాన్ని సర్వజనీనం చేసి సాహిత్యంలో కూడా వివక్షపై ధైర్యంగా తన గళమెత్తిన కవితా యోధుడు gurram jashuva. నలతా చుల్బలె వర్ణ భేదములు నాల్కల్ సాచు కాలంబునన్ వలచన్నన్ను కవిత్వవాణి పసరం ప్రాయమున్ వెర్రిబాగులదై పనములందుకున్నది విడాకుల్ కోరదేనాడు బిడ్డలు పాపలు గలదై చరించెడిని రాష్ట్రఖ్యాతినార్జించుచున్. ఆ మహాకవికి నివాళులర్పిస్తూ ముగిస్తున్నాను. సెలవు.